Hi friends, good afternoon, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే కూరగాయలు తీసుకొచ్చిన టమాటాలు, టమాటా చట్నీ అయితే ఇప్పుడు చేసుకోవాలి. టమాటా పచ్చడి చేస్తా, నిల్వ పచ్చడి. అలాగే ఇప్పుడు పిల్లలు ఇంటికి వచ్చేసరికి అయితే బోలాట ఆడుతారు. చూపిస్తాను చూడండి ఒకసారి.
పప్పుచారు, అన్నం.
మా పప్పు.
ఇది అన్నం.
అవో సిలిండర్ మీద చేసిరా?
ఆ,
చారు. వావ్, సూపర్ ఉంది చారు. ఇది పప్పు. సూపర్. అమ్మ, ఇప్పుడు అందులో భోజనం చేస్తారు మీరిద్దరు.
ఆ.
సూపర్. దగ్గర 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 పెట్టుకో. మరి మాకేదిరా?
మీకు తర్వాత.
మేము చిన్నప్పుడు ఇట్నే ఆడుకుందాం రా చిన్ని బోలాట. కాకపోతే ఇట్లా చారును తోటకూర వండుకుందాము. తోటకూర అయితే తొందర అవుతుంది కదా. నిజంగా తోటకూర చిన్న కుండల వండుకుందాం. ఇప్పుడు పిల్లలు అయితే భోజనం చేస్తారు వాళ్ళు చేసుకున్న వంటతోని. మీ పిల్లలు కూడా ఇలానే ఆడతారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.